ఓం గణాధిపతయే నమః. ఓం గణాధిపతయే నమః. నవగ్రహాలు, నవరత్నాలు, నవధాన్యాలు ఒకదానికొకటి అనుసంధానం. అసలు నవరత్నాల ఉంగరంతో నవోదయం, అభివృద్ధి సాధ్యం. నవరత్నాల ఉంగరం గురించి తెలుసుకుందాం. నవరత్నాల ఉంగరం గురించి, చేయాల్సిన పనిని గురించి తెలుసుకోవటం వివేకం. ఎలా చెయ్యాలో నేర్చుకోవటం నైపుణ్యం. ఆపకుండా చక్కని విధానంతో ఉంగర నిర్మాణం చేయటం సద్గుణం. ఈ ఉంగరం సామాన్యుల నుండి ప్రధానమంత్రి వరకు ధరించవచ్చు. అయితే వారి జాతకరీత్యా కొన్ని నక్షత్రాల వాళ్ళు మాత్రమే ఈ ఉంగరాన్ని ధరించాలి అనేటటువంటిది ఉంటుంది. స్త్రీలకి అవకాశం లేదు. అయితే ఈ ఉంగరం బంగారంలో మాత్రమే ధరించాలి, ఆ లోహమే ధరించాలి. ఈ నవరత్నాల ఉంగరం కొంతమంది తాబేలు ఆకారంలో ధరిస్తున్నారు. యథార్థంగా తాబేలు ఆకారంలో ఉంటే దిక్కులు మూలలు కరెక్ట్గా రావు. ఎందుకంటే గుండ్రంగా ఉన్నటువంటి వృత్తాకార స్థలానికి మూలలు దిక్కులు నిర్ణయించడం అనేటటువంటిది ఎంత కష్టం, కరెక్ట్గా రావు. కాబట్టి ఏమిటంటే నవరత్నాలు పొదిగేటటువంటి విధానంలో ఉంగరానికి చాలా తప్పులు వస్తూ ఉంటాయి. అందుకనే కొంతమందికి నవగ్రహాల ఉంగరం ఉపయోగపడదు. ఈ ఉంగరాల్లో పొదిగించేటప్పుడు కూడా ఈశాన్యంలో పచ్చ, ఆగ్నేయంలో ముత్యం, నైరుతిలో గోమేధికం, వాయువ్యంలో వైడూర్యం పొదగాలి. నాలుగు పలకలుగా ఉంటేనే నిర్మాణం కరెక్ట్గా వస్తుంది. తాబేలు ఆకారంలో ఉంటే మూలలు దిక్కులు తెలియదు కాబట్టి పొదగడానికి కొన్ని అభ్యంతరాలు వస్తాయి. కనుక ఈ ఉంగరమును ప్రతివారు చతురస్రాకారములో చేయటమే ఉత్తమం, ఫలితాలు పొందగలరు. ఈ ఉంగరం జాతకరీత్యా చూసి ధరించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరు పడితే వారు ధరించరాదు. మీరు ఏ రాళ్ళు ధరించినా తొక్కితే రాయి, పూజిస్తే భగవంతుడు. అందువలన నవగ్రహాల మూలమంత్ర ఉచ్చారణతోనే నవరత్నాలకు శక్తి వస్తుంది. ఎప్పుడైతే గుళ్ళో ఉన్నటువంటి విగ్రహానికి మూలమంత్రంతో అనుష్ఠాన బలం పెరుగుతూ ఉంటుందో విగ్రహానికి శక్తి వస్తూ ఉంటుంది. అదేవిధంగా స్టోన్స్ కూడా ఒక రాళ్లే. ఆ రాతికి శక్తి వచ్చేటట్టు చేయాలి అంటే ఆ మూలమంత్రంతో జపం చేయాలి. కాబట్టి ఏమిటంటే గుడిలో విగ్రహం ఖరీదు తక్కువ, కానీ దాని ప్రతిష్టకు అయ్యే ఖర్చు ఎక్కువ ఎక్కువగా ఉంటుంది. కానీ దానికి ఆ ప్రతిష్టకి ఎక్కువగా ఖర్చు పెట్టి ధాన్యా నివాసం దగ్గర నుంచి చేస్తేనే కానీ ఆ విగ్రహాలకి శక్తి రాదు. అదేవిధంగా నవరత్నాల ఉంగరానికి కూడా జపశక్తి ధారపోయాలి. అప్పుడు ఉత్తమ ఫలితాలు పొందగలరు. ఈ ఉంగరం నీలం రాయి భూమిని చూసేటట్టుగా కిందకి వచ్చేటట్టుగా ఉంగరం ధరించాలి. ఈ ఉంగరాన్ని కుడి చేతి ఉంగరపు వ్రేలుకి మాత్రమే ధరించాలి. నవగ్రహ జపం లేని ఉంగరాలకు జయాలు లేవు. ఆ ఉంగరం ధరించే విధానంలో కూడా వివాహానికి ముహూర్తం ఉన్నట్టు మంచి లగ్నం చూసి ధరించాలి. ఒకవేళ బాగుండకపోతే ఉంగరం తీసి మరొక రోజు ధరించాలి. రెండు మూడు సార్లు మార్చవలసి వస్తుంది. అయితే ఈ విధంగా ఉంగరం వల్ల మంచి ఫలితాలు పొందుట సత్యం. నవరత్నాలు పొదిగినటువంటి ఆభరణాలను ధరించే పద్ధతి భారతదేశంలోని దాదాపు అన్ని ప్రాంతాలలో విస్తృతంగా ప్రాచుర్యం పొందింది. ప్రతి వారు ధరించడానికి ఆసక్తి చూపుతారు. నవరత్నాలు లేదా తొమ్మిది రత్నాలు భారతీయ జ్యోతిష్య శాస్త్రం ఆధారంగా గ్రహాల యొక్క ఉపశాంతికి, అభివృద్ధి కోసం పెడతారు. ఈ ఉన్న తొమ్మిది గ్రహాలను సూచిస్తాయి. నవరత్నాలతో అలంకరింపబడినటువంటి ఆభరణాలతో అత్యంత సాధారణమైనది ఈ నవరత్న ఉంగరం. కాకపోతే ఈ ఉంగరం చేయించడానికి కొంత ధన వ్యయం మాత్రం తప్పదు. ఇప్పుడు గుళ్ళో ఉన్నటువంటి విగ్రహానికి బలం రావాలంటే అక్కడ ఎంత ప్రక్రియ చేయాలో ఇక్కడ నవరత్న ఉంగరానికి కూడా చేయించి పెట్టడానికి అవకాశం లేదు. ఈ నవరత్నాల యొక్క ఉంగరానికి కూడా నవగ్రహ జపాలు చేయాలి, దానికి తర్పణాలు చేయాలి. చేసిన తర్వాత అప్పుడు ఆ ఉంగరానికి కొంత శక్తి వస్తుంది. ఆ వచ్చినప్పుడు అప్పుడు ఆ ఉంగరాన్ని కుడి చేతి ఉంగరపు వ్రేలికి నీలం రాయి కిందకు వచ్చేటట్టుగా ధరించాలి. ఈ స్టోన్స్ కూడా పొదిగించేటప్పుడు ఉంగరంలో నాలుగు పలకలుగా ఉంటే మాత్రమే ఇదే అవకాశం. ఈశాన్యంలో పచ్చ, తూర్పు వజ్రం శుక్రుడికి, ఆగ్నేయం ముత్యం చంద్రుడికి, ఉత్తరం కనకపుష్యరాగం గురువుకి, వాయువ్యంలో వైఢూర్యం కేతువుకి, సూర్యుడు బ్రహ్మస్థానం అంటే మధ్యలో మాణిక్యం అనగా కెంపు, దక్షిణ ఎర్రటి పగడం, పడమర నీలమణి అంటే నీలం, నైరుతి మూల గోమేధికం రాహుకి. ఈ విధంగా ధరించి వాటిని పొదిగించి ధరించి ఉత్తమ ఫలితాలు పొందండి. నవగ్రహాలకు నవరత్నాలు నవ్యాభి వృద్ధికి మూలం. మరణించిన మనిషికి భుజం పట్టడానికి ఎలా తొందరపడతామో, బ్రతికి ఉన్న మనిషి అభివృద్ధి చేయూతనివ్వటానికి కూడా మన ప్రయత్నం మనం చెయ్యాలి. ఆ విధంగా నవరత్నాల ఉంగరం పెట్టిన తర్వాత జాతకరీత్యా నిర్ణయం తీసుకొని పెడితే దాని యొక్క ప్రభావం తప్పకుండా తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఈ ఉంగరాన్ని ధరించగలిగే శక్తి ఉన్నటువంటి వాళ్ళు ధరించి మంచి ఫలితాలు పొందండి. వృత్తి ఉద్యోగ స్థానంలో మార్పులు పొందండి. గృహ నిర్మాణాలు చేయటానికి అవకాశం వచ్చేటటువంటి ఫలితాన్ని పొందండి. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జ్యోతిష్య వాస్తు ప్రవీణ Kasinadhuni Subrahmanyam, Gandhinagar, Vijayawada three, P G in astrological research institute, Bombay, double nine four nine three zero one six eight two. శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు.